వీడియో జస్ట్ ఇప్పుడే చూసారంటండి. వీడియోలో ఏమని చెప్పామంటే, మీరు అన్ని కలెక్షన్స్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, వచ్చినప్పుడు అడగండి అని చెప్పాము. స్లిప్ మీద ఎలా రాసుకొని వచ్చారు చూసారా?
Just 10 minutes back I here only Bhagyanagar. So I came up with this slip.
అవునా?
చూడండి, పేపర్ కూడా సరిగ్గా లేదు. And so that is the demand for you people.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే. సాటిస్ఫైయా?
ప్రైజెస్ కూడా బాగుంది.
కంచిపట్టు శారీస్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి?
బాగుంది, బాగుంది.
వీవింగ్ మిస్టేక్స్ లో పెట్టిన ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది, రీజనబుల్.
చాలా బాగుంది. ఇంతకీ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మణికొండ.
మేడం వాళ్ళకి ఇన్ని కంచిపట్టు శారీస్ తీసుకున్నారు. అసలు భలే సెలెక్ట్ చేశారండి సెలక్షన్ మాత్రం. మీరు కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే మేడం వాళ్ళలాగా వెంటనే వచ్చేసేయండి.
మేము అగైన్ అగైన్ విజిట్ అవుతున్నాము.
Thank you madam.
Saris super అండి. నేను ఖమ్మం నుంచి వచ్చాను, హైదరాబాద్ షాపింగ్ చేద్దామని. నేను తీసుకున్న చీరలు చాలా బాగున్నాయండి.
అన్ని కూడా కంచిపట్టు.
పట్టు శారీస్ తీసుకున్నాను, కంచి బట్టలు అన్నీ చాలా బాగుంది. అనుకోకుండా అన్ని లేని కలర్స్ గా తీసుకున్నాం అసలు.
పర్లే పర్లే.
మేడం మెట్రోలో వెళ్తా వెళ్తా ఫోన్ ఇలా చూసి శారీస్ ఏ బాగున్నాయని చెప్పి జస్ట్ ఇలా వచ్చి పట్టు శారీస్ తీసుకున్నారు.
అవునండి, బాగున్నాయి.
మీకు విషయం తెలుసా? జస్ట్ 10 మినిట్స్ లో తీసుకున్నారు.
అవునండి, రాగానే నేను తీసుకున్నాను. ప్రైజెస్ కూడా చాలా బాగుంది, రీజనబుల్.